హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మినుముల లడ్డూలు చేద్దాం. ఇవి అర కేజీ అర కేజీ మినుములు అనమాట, పొట్టు మినుములు. సిమ్లోని మీడియంలోని గ్యాస్ పెట్టుకొని నిదానంగా మంచిగా వేయించండి. ఇరవై నిమిషాల పైనే పట్టిద్ది. హైలో పెట్టద్దు, లోపల వేగవన్నమాట. వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటే సున్నుండలు బాగోవు. స్లోగా మంచిగా వేయించుకోండి. చూసారండి, చాలా బాగా వేగిపోయాయి. దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అరగంట దాకా అవుతుంది. సిమ్లోని మీడియంలోని పెట్టి వేయించుకోవాలి, హైలో వద్దు. బాగా వేగి గలగలలాడుతున్నాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇంక ఇవి తీసేసుకుందాము. ఇవి చల్లారనిద్దాము, బాగా చల్లగా కావాలన్నమాట. ఈ లోపులోనే అర కేజీ మినుముల్లోకి ఒక చిన్న గిన్నెడు రైస్ వేస్తున్నాను. ఇవి ఎందుకంటే అచ్చం మినపప్పు అయితే మనం తింటున్నప్పుడు నోట్లో ఉండ చుట్టుకొస్తుంది, మొత్తం అంతా అంగిలికి అంటుకుంటుంది అనమాట జిడ్డు జిడ్డుగా. రైస్ వేస్తే కొంచెం క్రిస్పీగా ఉండి అంటుకోదు అనమాట. ఇది కూడా అట్లే సిమ్లో పెట్టుకొని నిదానంగా కొంచెం వేయించి అందులో కలిపేసుకుందాము. బియ్యం కూడా వేగిపోయాయి మంచిగా. ఇవి కూడా మినుముల్లో వేసేసి చల్లారనిద్దాము. ఇంకా ఫైవ్ మినిట్స్ వరకు వేయించాను, ఫైవ్ టెన్ మినిట్స్ వరకు. రెండు కూడా చల్లార పెట్టుకుందాము. సరే, బెల్లం అనమాట. ఇది కేజీ అయితే ఇది మొత్తం పట్టదు, హాఫ్ కిలో పడుతుంది అనమాట. హాఫ్ కిలో మినుములు కాబట్టి అర కేజీ బెల్లం. ఇప్పుడు దీన్ని తురుము పెట్టుకుందాము మినుములు చల్లబడేసరికి. మినుములు చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇగో ఇందులో వేసాను, రెండు సార్లుగా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూసారండి పిండి ఇట్లా మరీ మెత్తగా వద్దు, మరీ బరకగా వద్దు, ఇట్లా పట్టుకోండి. ఇప్పుడు లడ్డు కడితే లడ్డు మంచిగా ఉంటుంది, నోటికి అతుక్కోదనమాట పళ్ళకి. ఒక నాలుగు యాలకులు కూడా ఇందులోనే వేసేయండి ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది. బెల్లం తరిగాను ఫ్రెండ్స్, అర కేజీకి కొంచెం తగ్గించే తరిగాను, ఎందుకంటే మళ్ళీ తీపి ఎక్కువైద్దేమో అనుకున్నాను. మేమైతే కొంచెం తక్కువే తింటాము, మీకు కావాలంటే హాఫ్ కిలో వేసుకోండి. ఈ బెల్లం కూడా పిండిలో కొంచెం కొంచెం వేసేసి మిక్సీ పట్టేద్దాము. డైరెక్ట్గా పిండిలో కలిపితే కరగదు, బెల్లం గడ్డల గడ్డలుగా ఉంటుంది అనమాట. బెల్లం వేసి పిండి ఆడిచ్చేసాను, కొంచెం పిండి వేసి బెల్లం వేసి తిప్పాను అనమాట మిక్సీలో. బెల్లం మంచిగా దీనికి బాగా పిండికి అంతా దీన్ని కలపాలి. బాగా కలిపిన తర్వాత నెయ్యి వేడి చేసుకుందాము. నెయ్యి కూడా అర కేజీ పడుతుంది. వేడి చేసుకొని వేడి వేడి నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకుందాము. ముందైతే బాగా పిండికి బెల్లానికి బాగా కలుపుదాము. కొంచెం పొడి పిండి ఉంది కదా, అన్నీ కలిసేటట్టుగా ఉండలు లేకుండా.
చూసారా, నెయ్యి కాసుకొచ్చానండి. వేడి నెయ్యి కాసుకొని వేడి వేడి నెయ్యి వేసుకోండి. అట్లా ఒక రెండు గంటలు వేసుకొని కొంచెం కొంచెంగానే ఉండలు కట్టేసుకోండి. మొత్తం అంతా నెయ్యి కలపొద్దు, నెయ్యి వేడిగా ఉంది. సరే, ఇట్లా అంటే ఉండ రావాలి, మంచిగా వస్తుంది ఉండ. నెయ్యి సరిపోయింది. నెయ్యి ఉండ రావట్లేదు అంటే నెయ్యి సరిపోలేదు అని అర్థం. ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా ఒక్కొక్క ఉండ అన్నీ చేసి పెట్టుకోండి. చల్లగా అయిన తర్వాత ఏదైనా డబ్బాలో పెట్టి ఉండలు లడ్డూలు చల్లగా అయ్యాకే ప్యాక్ చేసుకోండి, లేదంటే బూజు వస్తాయి, పాడైపోతాయి అన్నమాట లడ్డూలు. ఇలా చక్కగా నిదానంగానే ఇట్లా ఒత్తి చేసి చేయండి అన్నీ నీట్గా బాగుంటాయి. ఆడపిల్లలకి ఈ లడ్డూలు అందరికీ, ఆడవాళ్ళకి ఆడపిల్లలకి అందరికీ, పిల్ల తల్లులకి బాగా పనికొస్తాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి మినప సున్నుండలు చాలా మంచిది, నడుములకైతే ఆరోగ్యం కూడా. లడ్డూలన్నీ చుట్టేశాను ఫ్రెండ్స్. చూసారా ఇన్ని అయ్యాయి. నల్ల మినుములు కాబట్టి కొంచెం పొట్టు ఉందిగా, దానివల్ల కలర్ ఇలా ఉంది, కానీ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. అవి తింటుంటే ఆ మినువులు ఏగిన ఫ్లేవరు చూసారా. తుంచితే మనం నెయ్యి వేసి కట్టిన తర్వాత ఇట్లా ఇట్లా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు లడ్డు, దుల్లు దుల్లు లేకుండా చాలా బాగా వచ్చాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. Thank you.